చూడండి ఫ్రెండ్స్, తందూరి చికెన్ రెడీ అయింది.
రెడీ అయింది. కోడి చూడండి, ఎప్పుడు తింటారు ఎప్పుడు తింటారు అంటుంది. ఇప్పుడు మేము తినాలని రెడీ అయినాం. చలో
కొంచెం కొంచెం
టేస్ట్ చేసి చెప్తాము. వచ్చేసింది నా లెగ్గు నాకు. ఫస్ట్ ఎవరు ఫస్ట్ తింటామో.
ఎవరు ఫాస్ట్ తింటారో చూస్తా, జల్ది కానీ.
ఆ లెగ్ రాట్లే,
చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, బా చాలా సూపర్గా ఉంది, స్మూత్గా టేస్టీ టేస్టీగా తందూరి చికెన్ చాలా బాగుంది.
చాలా సూపర్గా ఉంది. మసాలాలన్నీ చాలా బాగా పట్టినాయి కోడికి. లెగ్ పీస్ తింటుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంది. తందూరి చికెన్ చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్.
మాకు మాటలు రావట్లేదు ఫ్రెండ్స్, తినాలి ఫస్ట్. చాలా టేస్టీగా ఉంది, తిన్న తర్వాత మాట్లాడదామని అంతా టేస్టీగా ఉంది. అబ్బా. హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri kitchen and vlogs. ఇవాళ మేము తందూరి చికెన్ చేసుకుంటున్నాము. ఇదిగోండి రెండు కోళ్ళు, ఫుల్ కోడి, చిన్న కోళ్ళు చూసి రెండు ఫుల్ కోడి తెచ్చుకున్న కోడి కోడే. చూడండి, వీటికి బాగా మసాలా పట్టిద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు కావాల్సిన పదార్థాలు మూడు నిమ్మకాయలు, ఒక కలర్ డబ్బా, పసుపు, కారం, టేస్టింగ్ సాల్ట్, ఉప్పు, గరం ఆల్ మిక్స్ గరం మసాలా, పెరుగు. మనం మూడు నిమ్మకాయలు కట్ చేసి రసం తీసుకుందాం. రసం తీసుకొని వీటికి కోళ్ళకు మంచిగా ఈ చికెన్ ఉంది కదా, దానికి పట్టించి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం మసాలా పట్టించి మళ్ళీ ఒక గంట రెండు గంటలు నాననివ్వాలి. రసం అంతా తీసుకుందాం మనం. చూడండి, నిమ్మకాయలు మొత్తం పిండుకుంటున్న కటోరలో ఇట్లా చి కోడిని తీసుకొని చికెన్ తీసుకొని, కోడి కోడి తెచ్చుకున్నాం కాబట్టి కోడి అంటాం. మంచిగా ఇది నిమ్మరసం పట్టిస్తున్నా. నిమ్మరసం ఈ గ్యాప్లల్లో మంచిగా ఇట్లా కాట్లు పెట్టుకోవాలి. ఇలా వాడి నిమ్మరసం పట్టి పట్టియడం వల్ల స్మూత్గా చికెన్ మంచిగా ఉడుకుతుంది, తింటుండే కూడా స్మూత్గా అవుతుంది. ఇది మనం మసాలా బాగా దీనికి నిమ్మరసం పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఈ చెస్ట్ కాడ మంచిగా కాట్లు పెట్టుకున్నాం కదా, ఇట్లా ఇది పట్టించి పక్కన పెట్టుకుంటే కొంచెం మంచిగా స్మూత్గా అయితే తర్వాత మనం మసాలా పట్టిద్దాం ఒక గంట సేపు నానిన తర్వాత. దీనిలో ఇట్లనే ఈ కోడికి కూడా పట్టియాలి.
చూసిరా ఫ్రెండ్స్, నిమ్మరసం బాగా కోడికి పట్టించిన పట్టించి మనం ఇట్లానే పెట్టుకుందాము. ఇలా పెట్టి కొంచెంసేపు మూత పెట్టుకుందాము మంచిగా. ఇలా ఒక గంట సేపు నానిన తర్వాత మంచిగా మనం మసాలా కలిపి దీనికి పట్టిద్దాం. మసాలాలు ఏమేమో అన్నీ కలుపుకుందాం. ఇప్పుడు మనము కలుపుకుందాము. గట్టి పెరుగు వేసుకోవాలి. గట్టి పెరుగు ఒక రెండు మూడు చెంచ మూడు నాలుగు చెంచాలు వేసుకోవాలి. తందూరి చికెన్ కదా, అందుకే పెరుగు. మనం ఏంటంటే కోడి కోడి చేస్తే ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాము. ఉప్పు చూసి వేసుకోండి మీకు సరిపడంత. పెరుగు వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా, కారం వేసుకుంటున్నా. కారం కొంచెం మంచిగానే వేసుకోవాలి, ఎందుకంటే అది చికెన్ కదా, నీసు కదా. కారం వేసుకున్నా, పసుపు వేసుకున్నా, ఆల్ మిక్స్ గరం మసాలా వేసుకున్నా, టేస్టింగ్ సాల్ట్ వేసుకున్నా, కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నా, కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నా. వేసుకుందామా దీన్ని బాగా. అది గంట సేపు నానేంత వరకు మసాలా కూడా నానుతుంది. పక్కన పెట్టుకుందాం దీన్ని కూడా. మన కోడికి బాగా పట్టిద్దాం మసాలా. మంచిగా నిమ్మరసంలో నానాలే నానాలే. తందూరి చికెన్ కదా, స్మూత్గా బాగుంటుంది. అంతవరకు ఇది కూడా ఈ మన మసాలా కలుపుకున్న అది కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. చూడండి, మనము అప్పుడు నిమ్మరసం పట్టించి గంట అయింది. ఇప్పుడు మూత చూసుకుందాం. చూసినావా ఎంత మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది నిమ్మరసానికి. నిమ్మరసం ఏంటంటే మంచి కొరికి మంచిగా స్మూత్గా చేస్తే చికెన్ని. చూడండి ఎట్లయింది. ఇప్పుడు మనం సాఫ్ట్గా హోటల్ స్టైల్లో వస్తుంది, మెత్తగా స్మూత్గా.
చికెన్ సాఫ్ట్గా హోటల్ స్టైల్లో వస్తుంది, మెత్తగా.
ఇప్పుడు దానికి మనం మసాలా కలుపుకున్నాం కదా, మళ్ళీ మసాలా పట్టించుకుందాము. మసాలా పట్టించి సేమ్ మనం హోటల్లో తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అట్లా స్మూత్గా సాఫ్ట్గా తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది. ఒక్కరు ఒక్క కోడి తినాలనిపిస్తుంది. ఇది మొత్తం ఒక మనిషి కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇగో
హోటల్ స్టైల్ తందూరి చికెన్ అమ్మ.
హోటల్ స్టైల్ తందూరి చికెన్ అమ్మ. ఇదిగో మనం హోటల్కి పోతే ఇంకా ఎంత బిల్లు అవుతుంది పిల్లలకని.
ఆ గ్రేవీ మొత్తం దానికి కోడికి పట్టించి మంచిగా.
మంచిగా ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. మళ్ళీ గ్రేవీ మొత్తం కోడికి ఇట్లా పట్టించి ఒక రెండు గంటలు మంచిగా మళ్ళీ నానబెట్టుకోవాలి.
ఆహా సరే.
నానబెట్టుకొని అప్పుడు మనం దీన్ని మంచిగా కాల్చుకుందాము. మెడకు కూడా చూడండి ఎంత బాగా. ఇప్పుడు మనం కటింగ్ పెట్టుకున్నాం కదా చికెన్ మొత్తం, ఇలా బాగా మసాలా పట్టిస్తే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది తందూరి చికెన్ కోడి. మనం లోపల కూడా పట్టిస్తున్నాం. ఇదిగోండి
ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కోడి మొత్తం పట్టించేసేయాలి.
ఎక్కడ గ్యాప్ లేకుండా మంచిగా మసాలా పట్టేయాలమ్మా. ఇట్లా గ్యాప్ అనేది ఉండొద్దు. ఇగో మనం ఎక్కడైతే మొత్తం ఈ లెగ్గు కూడా మంచిగా కాట్లు పెట్టుకున్నామో దీన్ని కూడా బాగా పట్టించిన దీన్ని ఇక్కడ పెట్టుకుందాం. మళ్ళీ దీన్ని పట్టిద్దాము. మసాలా కొంచెం కిందికి కారినా కూడా మనం మళ్ళీ కాల్చేటప్పుడు మొత్తం దీన్ని పట్టించుకుంటా కాల్చుకోవాలి. కోడికి బాగా మసాజ్ చేస్తున్నా, దీనికి మసాలా పట్టించుకుంటా చూడండి. మంచిగా ఒక గంట రెండు గంటలు నానబెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని మళ్ళీ ఇట్లనే మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఉన్న మసాలా మంచిగా పట్టించిన లోపల కూడా చూడండి, ఉన్న మసాలా మొత్తం వేసేసుకుంటున్నా చూసారా. మళ్ళీ దీన్ని మూత పెట్టి పెట్టుకుందాము. మళ్ళీ ఒక రెండు గంటలు ఇలా మూత పెట్టి పెట్టుకుందాం. ఒక రెండు గంటల తర్వాత మనం దీన్ని కాల్చుకుందాం మంచిగా. రెండు కోళ్ళు తీసుకొని పొద్దున మనం మంచిగా మసాలా పట్టించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వేంపుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాము. కడాయి పెట్టుకున్నా, కడాయి పెట్టుకొని నూనె పెట్టుకున్నా, నూనె పెట్టుకుని అలా మంచిగా నూనె కాగిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాము. మంచిగా ఉడికేలా ఉడికేటట్టు చేయాలి. చూడండి, కోడి కోడి ఇట్లా మంచిగా కాల్చుకోవాలి నూనెలా. ఎంత మంచిగా అంటే అంత మంచిగా కాల్చుకోవాలి. మంచిగా కాల్చుకొని మళ్ళీ అటు కాలిన తర్వాత మళ్ళీ రివర్స్లో వేసుకుందాము. ఒక నిమిషం పాటు మంచిగా కాలేంత వరకు దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, అట్లనే ఉంచాలి. ఇక దీనికి మళ్ళీ దీన్ని కూడా ఇలా కొంచెం మసాలా అంతా ఇక ఇట్లా వచ్చేసింది కదా, దీంట్లోకి పట్టేలాగా ఇట్లా తిప్పుతున్నా. కాలినట్టుంది, మనం మెల్లగా తిప్పుకుందాము, కదిలించుకుందామా? కాదు, నూనె మీద పడుతుంది. ఆగమ్మా,
పడదు పడదు, ఆగా నువ్వు వదిలే,
అటు అటు సైడ్
ఆగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుంది తందూరి చికెన్.
చూడండి
చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది. మన హోటల్ స్టైల్లో ఉందన్నమాట తందూరి చికెన్. చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
చూడండి ఇంకో సైడ్ కూడా మంచిగా కాలింది. తిప్పుకుంటున్నా, మెల్లగా తిప్పుకోవాలి, ఎందుకంటే ఊడిపోతుంది. మంచిగా కాలుతుంది చూసి చూడండి ఎంత బాగా కాలుతుందో. ఎంత బాగా కాల్చుకోవాలి మంచిగా, లోపల బయట టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇట్లా కూడా కాల్చుకోవాలి మంచిగా. కుసబెట్టిన కోడిని కుసబెట్టి కాలుస్తున్నా, కింద కూడా కాలాలి కదా, కాలుతుంది. చిన్న ఒక ఐదు నిమిషాలు ఇలానే పట్టుకుందాము, పడిపోతుంది.
కోడి ఫ్రై అయింది, ఎమ్మి ఎమ్మి సూపర్గా కనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా, నేను తీసుకుంటున్నా.
వేడి వేడి tandoori full chicken fry ready అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి తందూరి చికెన్ రెడీ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, తందూరి చికెన్ రెడీ అయింది. మనం గార్నిష్ చేసుకున్నాము,
చూడండి ఫ్రెండ్స్, తందూరి చికెన్ రెడీ అయింది.
రెడీ అయింది. కోడి చూడండి, ఎప్పుడు తింటారు ఎప్పుడు తింటారు అంటుంది. ఇప్పుడు మేము తినాలని రెడీ అయినాం. చలో
కొంచెం కొంచెం
టేస్ట్ చేసి చెప్తాము. వచ్చేసింది నా లెగ్గు నాకు. ఫస్ట్ ఎవరు ఫస్ట్ తింటామో.
ఎవరు ఫాస్ట్ తింటారో చూస్తా జల్ది కానీ.
ఆ లెగ్ రాట్లే,
చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అబ్బా అబ్బా చాలా సూపర్గా ఉంది, స్మూత్గా టేస్టీ టేస్టీగా తందూరి చికెన్ చాలా బాగుంది.
చాలా సూపర్గా ఉంది. మసాలాలన్నీ చాలా బాగా పట్టినాయి కోడికి. కీరా పక్కనతోని తినుకుంటూ ఈ లెగ్ పీస్ తింటుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంది. తందూరి చికెన్ చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్.
మాకు మాటలు రావట్లేదు ఫ్రెండ్స్, తినాలి ఫస్ట్. చాలా టేస్టీగా ఉంది, తిన్న తర్వాత మాట్లాడదామని అంతా టేస్టీగా ఉంది. అబ్బా
మా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి లెగ్ పీస్.
కోడి లెగ్గుతోనే బాయ్ బాయ్,
మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాము.
మేము ముందుకు వస్తాం. Bye bye.